సిద్ధంగా ఉన్నవి.
సాయంత్రం పడగచ్చారు లైవ్లే రాయలు ఆడాలి. ఈ నరవలు కట్టినట్టు
కట్టిన.
శ్రీకాంత్ గారు, గంజరగల్ల గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద పదకొండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండవ జతగా కేవీఆర్ బుల్స్ కైప వెంకటరమణారెడ్డి గారు వంగపాడు వారికి ఇద్దరు రావాలి బయలుదేరి. రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలన్నా మీరు ఆలస్యం రావాలి. మళ్ళీ కేవీఆర్ బుల్స్ వారు కైప వెంకటరమణారెడ్డి గారు వంగపాడు వారు రావాలి బయలుదేరి, ఆలస్యం చేయలేదు. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడు సమానంగా ఉన్నాయి. కవ్వా శ్రీకాంత్ గారు, గంజరగల్ల గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి రెండవ రౌండ్లో నాలుగవ స్థానానికి రెండవ రౌండ్లో రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, కేకా.
తవ్వ శ్రీకాంత్ గారు గంజరగొల్ల బేస్తవారిపేట మండల ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆ తదుపరి జతగా కేవీఆర్ బుల్స్ కైప వెంకట రమణారెడ్డి గారు వంగపాడు వారు బయలుదేరి రావాలి. రెడీగా చికారిగా చదవండి మీరు. మిగతాలు ఊళ్ళో ఉన్నాయా? త్వరగా తీసుకుని రావాలి మీరు. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి ఐదవ స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. తవ్వ శ్రీకాంత్ గారు గంజరగొల్ల బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా కేక ఆహా ఆహా. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నాలుగవ రౌండ్లో ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకంజలు కొనసాగుతున్నాయి. తవ్వ శ్రీకాంత్ గారు గంజరగొల్ల గ్రామ బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. పదకొండవ జతగా పన్నెండు రావాలి. కేవీఆర్ బుల్స్ కైప వెంకటరమణారెడ్డి గారు వంగపాడు వారు రావాలి మరి. తవ్వ శ్రీకాంత్ గారు గంజరగొల్ల బేస్తవారిపేట మండల ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. కేవో కేకా ఆహా.
దా.
ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహారు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలు కొనసాగుతున్నాయి. తవ్వ శ్రీకాంత్ గారు గంజరగుల్ల బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి.
ఆహా కేక ఆహా. కవ్వా శ్రీకాంత్ గారు, గంజరగొల్ల, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. కేవీఆర్ బుల్స్ కైప వెంకటరమణారెడ్డి గారు, వంగపాడు వారు. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో ఐదవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆరవ రౌండ్లో ఐదవ స్థానానికి సమానంగా ఉన్నాయి. నాలుగవ స్థానానికి నలభై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి నలభై నలభై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కవ్వ శ్రీకాంత్ గారు, గంజరగొల్ల, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆ తదుపరి జత వారు సమయం నాలుగు నిమిషాలు. కేవీఆర్ బుల్స్ కైప వెంకటరమణారెడ్డి గారు, వంగపాడు వారు రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలి. పోటీ. ఆహా, ఎల్లో రౌండ్, ఏడవ రౌండ్. ఆహా, ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఏడవ రౌండ్లో ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. తవ్వ శ్రీకాంత్ గారు, గంజరగల్ల, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
కేశవరెడ్డి అన్న హాయ్ అన్న.
మూడు నిమిషములు ఉన్నది. సమయం మూడు నిమిషములు ఉన్నది. ఆహా కేక ఆహా కేక ఆహా. కేవీఆర్ బుల్స్ కైప వెంకటరమణారెడ్డి గారు, వంగపాడు వారు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకునే సమయం రెండు నిమిషముల ఉన్నది. ఏడవ స్థానానికి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. మరి ఆహా, ఈ రౌండ్లో నూట యాభై నాలుగు అడుగులు లాగితే ఏడవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చును. తవ్వ శ్రీకాంత్ గారు, గంజరగుల్ల, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్న సమయం ఒక్క నిమిషము ఉన్నది. సమయం ఒక్క నిమిషము ఉన్నది. లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదకొండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో ఒక్కడుగు దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ఐదవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి నలభై ఒక్కడుగు దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు. ఒక్కడుగు దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ఇరవై సెకండ్లు. ఇరవై, పది, ఐదు.
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. అదేవిధంగా మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకున్నానా.
తవ్వ శ్రీకాంత్ గారు, గంజరగల వారి జత వారికి కేటాయించినటువంటి పది నిమిషాల కాలావధి పూర్తయ్యేసరికి జత లాగిన దూరము రెండు వేల ఎనిమిది వందల ఇరవై అడుగుల ఆరించి లాగి ప్రస్తుతానికి జత ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదవ రౌండ్లు నూట ఇరవై అడుగుల ఆరు అంగుళాలు లాగి ఈ జత ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.